Amaravati అంటేనే భ్రమరావతి అని ఊదరకొట్టిన నేతలే అక్కడ భూ కుంభకోణాలకి తెరలేపారు. అమరావతి అంటే కమ్మరావతి అని కులం ముద్ర వేసిన నాయకులే అక్కడ భూములను కబ్జా చేసే ప్లాన్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1200 ఎకరాల భూమిని హస్తగతం చేసుకోవడానికి పన్నాగం పన్నారు. కానీ ఆ ఎత్తులన్నీ ఒకే ఒక్క లెటర్తో చిత్తయ్యాయి. కేవలం ఒకే ఒక్క లేఖ వల్ల వారి బండారం మొత్తం బట్టబయలైంది. ఆంధ్రుల రాజధాని అమరావతి అని ఏ ముహూర్తంలో మొదలు పెట్టారో ఏమో కానీ తొలి నుండి కూడా వివాదాలమయమే అయ్యింది ఏపీ క్యాపిటల్. తొలుత టీడీపీ వారు ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డారు అని వైసీపీ ఆరోపణలు చేసింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చి అసలు ఏపీకి అమరావతి ఒక్కటే రాజధాని కాదు, ఏపీకి 3 రాజధానులు ఉండాలి అని ప్రకటించింది. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో జయకేతనం ఎగురవేసిన కూటమి సర్కారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఏపీకి అమరావతే రాజధాని, శాశ్వత రాజధానిగా చేసేందుకు పకడ్బందీగా ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలోనే వారికి వైసీపీ సర్కారు చేసిన ఒక భారీ కుంభకోణం బయటపడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ఏపీ రాజధాని అమరావతి విషయంలో అవినీతి, అక్రమాలు జరుగుతున్నాయంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. పైగా ఇన్సైడర్ ట్రేడింగ్ అనే కొత్త పదప్రయోగాన్ని కూడా వాడింది. అసలు ఆ ఇన్సైడర్ ట్రేడింగ్ అనే దాని గురించి సరైన వివరణ కూడా ఇవ్వలేదు జగన్ అండ్ కో. అయితే తాము అధికారంలోకి వస్తే అమరావతిలో అవినీతి అక్రమాలకు పాల్పడిన నేతలను, అధికారులను అందరినీ జైలుకు పంపిస్తామని, కటకటాలు లెక్కబెట్టిస్తామని బీరాలు పలికారు. పైగా అమరావతి అనేది టీడీపీ సర్కారు సృష్టించిన భ్రమరావతి అని ఎద్దేవా కూడా చేశారు. మొత్తానికి 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. జగన్ సీఎం అయ్యారు. అమరావతిలో జరిగిన అవినీతి గురించి పెద్ద పెద్ద ఆరోపణలు చేసిన జగన్ వాటిని వెలికి తీస్తాడని, దోషులను ఖచ్చితంగా శిక్షిస్తాడని అంతా అనుకున్నారు. కానీ అదంతా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి చేసిన ఆరోపణల పర్వమే అని అనతి కాలంలోనే అందరికీ అర్థమైపోయింది. టీడీపీ హయాంలో అవినీతి జరిగింది అంటూ గావు కేకలు పెడుతూనే వైసీపీ నాయకులు చాటుమాటున భూ చోరీకి పాల్పడ్డారు. మంగళగిరి ప్రాంతవాసి మాదాల శ్రీ రాజరాజేశ్వరీదేవి అనే మహిళా న్యాయవాది ఆర్టీఏకి ఒక లేఖ రాశారు. ఆ లేఖ సారాంశమేంటో ఒక్కసారి చూద్దాం. రాజధాని ప్రాంతంలోని 29 గ్రామాల్లో సిఆర్డీఏ పొందుపరిచిన 9.1, 9.5 నిబంధనల ప్రకారం ప్రభుత్వ భూములు ఏమున్నాయి, చెరువులుగా ఏమున్నాయి, పుంతలుగా ఏమున్నాయి, కుంటలుగా ఏమున్నాయి, అలాగే గుర్తు తెలియని భూములుగా ఏమున్నాయి అనే వివరాలు ఇవ్వగలరు అని కోరారు. ఆర్టీఏని కోరారు ఆవిడ. అలాగే భూసేకరణ సమయంలో ఎవరెవరైతే భూములు ఇచ్చారో వారి వివరాలు, ఎవరికైతే ప్రభుత్వం ప్లాట్లు కేటాయించిందో వారి వివరాలు, అలాగే ప్లాట్లు రిజిస్టర్ చేసిన సిఆర్డిఏ అధికారుల వివరాలు, రెవెన్యూ అధికారుల వివరాలు కూడా ఆవిడ కోరారు. ఆమె ఈ వివరాలు కోరడంతో ఆర్టీఏ సిఆర్డిఏ వారిని వివరాలు ఇవ్వాలని కోరింది. దీంతో సిఆర్డిఏ వారి వివరాల సేకరణ మొదలు పెట్టగానే కొన్ని విస్తుగొలిపే అంశాలు బయటకొచ్చాయి. 2019 నుండి 2024 మధ్యకాలంలో కొందరు అక్రమార్కులు రాజధాని ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ భూమికి నకిలీ పత్రాలు సృష్టించారు. దానిని ప్రైవేటు భూమిగా చూపెట్టి మరలా దానినే రాజధాని కోసం ప్రభుత్వానికే అప్పగించి సొమ్ము చేసుకునే కుట్రకు తెరలేపారు. అంటే సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికే అమ్మేసి పైసా ఖర్చు కూడా లేకుండా ప్రభుత్వం సొమ్మునే అప్పనంగా కాజేసే ప్రయత్నం చేశారు. ఈ స్కామ్లో పాలు పంచుకున్న వారు కడప, కర్నూలుతో పాటు రాయలసీమలోని ఇతర ప్రాంతాలకు చెందిన వైసీపీ నాయకులే కాకుండా ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు చెందిన నాయకుల ప్రమేయం కూడా అందులో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే వీటికి పూర్తి ఆధారాలు లేకపోవడం వల్ల వాటిని ఇప్పటి వరకైతే పూర్తిగా ఆరోపణల కిందే పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు ఉన్న ఆధారాలను ప్రభుత్వానికి పంపించి పార్టీ స్థాయిలో విచారణ జరిపించాలని డిమాండ్స్ అయితే వస్తున్నాయి. ఈ కుంభకోణంలో ఎవరెవరి హస్తమైతే ఉందో బయటపెట్టి ఆ హస్తాలకు బేడీలు వేయాలని డిమాండ్స్ చేస్తున్నారు ప్రజలు.